కొండాపురం మండలంలోని 19 గ్రామ పంచాయతీలలో మహాత్మా గాంధీ ఉపాధి హామీ పనులు 2024-25 సంవత్సరానికి కొత్త పనులు ఏర్పాటు చేసేందుకు ఉపాధి కూలీల సమక్షంలో గ్రామ సభ నిర్వహించారు. గ్రామంలోనే తీర్మానం ఏర్పాటు చేసుకుని పనులు శాంక్షన్ అయిన తర్వాత ఉపాధి హామీ పనులు ప్రారంభించడం జరుగుతుందని ఏపీఓ చెంచురామయ్య గ్రామ సభలో తెలిపారు.
అదేవిధంగా వేతనదారుల కంటే కూలీలకి కొన్ని హక్కులు.
గోపిపొలం దగ్గర చెక్ డ్యాం పూడికి తీత, చెక్ డ్యాం పూడికి తీత దార నారాయణ పొలం
బండ్లపల్లి గ్రామంలో ప్రారంభించారు. మొదటగా పథకం రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో అమలు చేస్తున్నాము.
ఇండ్ల వెంగయ్య పొలం వరకు. అదే ఊటకుంట వచ్చేసి సూరా ఊటకుంట పూడికి తీత రొడ్డ దావీదు పొలం దగ్గర ఊటకుంట పూడికి తీత.
పురుషుల మధ్య వ్యత్యాసం. గ్రామంలో మౌలిక వసతుల్ని, సుస్థిరమైన ఆస్తులు కల్పించి గ్రామంలో మురికి నీరు లేకుండా సీసీ రోడ్లు, అదేవిధంగా సీసీ డ్రైన్స్, బీటీ రోడ్లు, చెక్ డ్యాములు, ఫారం పాండ్స్, బర్రెలు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ షెడ్ల నిర్మాణానికి కూడా గవర్నమెంట్ ఇచ్చింది. అదేవిధంగా అంగన్వాడీ భవనాలు, అంగన్వాడీ భవనాలు లేకపోయినా శ్మశాన వాటికలు అభివృద్ధి చేయడానికి అన్ని అవకాశాలు కల్పించింది. ఈ అవకాశాన్ని గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకుని గ్రామాన్ని సుస్థిరమైన గ్రామంగా స్వర్ణ మర్రిగుంట గ్రామ పంచాయతీగా చేసుకోవాల్సిందిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.